ఇది మా బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున పిల్లలకి మా వంతు ఒక చిన్న బహుమానం ఇవ్వాలని పైన వాళ్ళు ఇచ్చిన చిన్న అమౌంట్తో మేము ఇవ్వాలనుకుంటున్నాం. అదే మీరు కూడా గొప్పగా చదవాలి. మేజర్గా ఏంటంటే సామాన్యుణ్ణి, పేదవారిని మనలో ఉన్న ఆయుధం ఒక్కటే, చదువు ఒక్కటే. బాగా చదువుకోండి, మంచి అలవాట్లు నేర్చుకోండి. ఇప్పటి నుంచే మనం ఇప్పుడు ఎలా ఉంటే నీ రేపు తరం కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి పెద్దవాళ్ళు చెప్పింది పాటించండి. మన చేతులు ఉన్న ఒకే ఒక్క ఆయుధం చదువు. చదువుకుంటే నువ్వు ప్రపంచాన్నే మార్చగలవు. నేను కూడా చిన్నప్పుడు మీలాగానే పూర్ ఫ్యామిలీ నుంచే వచ్చా. కాకపోతే మా నాన్న కూడా 8వ తరగతిలో చనిపోయాడు నాకు. నేను అన్ని పని చేశాను, అంటే బేల్దారి పనికి వెళ్ళాను. మా అమ్మ ఒక్కటే నన్ను చదివించింది. మా అమ్మ కూలికి పోయి నన్ను చదివించింది. అంటే ఆమె కష్టపడి కూలికి పోతేనే నేను చదువుకున్నాను. తర్వాత ఆ విధంగా చదువుకొని ఇంత ఒక బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్గా అయినా. అదే విధంగా మీరు కూడా ఖచ్చితంగా మీకు దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు. బాగా చదవండి, ఇప్పటి నుంచే గోల్ పెట్టుకోండి. ఆ గోల్ ప్రకారం మీరు ఫోకస్ చేయండి, దాన్ని సాధించడానికి చేయండి. మీకు దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు. మంచి అలవాట్లు నేర్చుకోండి. ఎటువంటి ఇప్పుడు మీరు ఉండే సహవాసం, చెడు సహవాసం మాత్రం పోవద్దు. ఎప్పుడు సహసాంగత్యం, మంచి వారితోనే మంచి వాళ్ళతోనే అలవాట్లు నేర్చుకోండి. అప్పుడే మీ భవిష్యత్తు గొప్పగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ బాగా చదవండి, మంచి అలవాటు, ఫుడ్, మంచి అలవాట్లు నేర్చుకోండి. అది నేను చెప్తూ మీకు బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున చిన్న మీరు చలికి చిన్న మా యొక్క బహుమానం అన్నమాట, దుప్పట్లు పంచాలని మేడం గారు చెప్పారు. అందువల్ల మేము వీటిని మీకు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. మీరు కూడా ఇలాగనే మీరు కూడా గొప్ప గొప్ప వాళ్ళు అవ్వాలా. కలెక్టర్స్ కానీ ఐపీఎస్ చదువుకుంటే మంచి గొప్ప గొప్ప వాళ్ళు అవుతారు. మా కాడ పెద్ద ఆఫీసర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. ఒకటేంటంటే మంచి అలవాట్లు ఉండాలా, కరెక్ట్గా మీ ఫోకస్ చేసుకొని మీ గోల్ మీదనే ఫోకస్ పెట్టి దాన్ని సాధించడానికి చేయండి. మీరు కూడా గొప్ప వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. షూర్.